ఇక్కడ మన్నెకొండ జాతర ఉన్నా సార్ నేను. అది ఎఫ్ఐఆర్ అయితే చేపిస్తారు అది ప్లీజ్. ఇట్లా ఈ ప్లాన్తో మాట్లాడు సార్ ఇక్కడ మొత్తం.
హలో హలో
తమ్ముడు, మీ ఎస్ఐని మాట్లాడుతున్నా.
sir, good morning sir.
Good morning. అది కొద్దిగా అవి పెట్టమని తమ్ముడు, కొద్దిగా మీ వీడియోస్ వల్ల, ఎందుకంటే ఇబ్బంది ఎంప్లాయీస్ కాదు.
అట్లా ఏం లేదు సార్, అట్లా అట్లా ఏం లేదు సార్. నేను అట్లా ఏమి ఇది చేయాల ఇది చేయాలని లేదు.
మేము మన మేము ముదిరాజ్ క్యాస్ట్ అన్నది మాట్లాడతాం, లేకపోతే అంటే మేము పట్టుకోకుండా మా లోకల్ మా ముదిరాజ్ క్యాస్ట్ రిపోర్టర్స్ ఉన్నారు.
ఓకే సార్, అట్లా ఏం లేదు సార్.
మీ ఏమైందంటే మనం ఎంప్లాయీస్ కాబట్టి కొద్దిగా ప్రతి చిన్నది కూడా మనకు.
వాయిస్ క్లియర్ వస్తుంది సార్ మీరు సార్.
హలో, వస్తలేదా?
చెప్పండి సార్. హలో సార్.
హలో బ్రదర్, అది హలో
సార్
వినపడుతుందా బ్రదర్?
వినిపిస్తుంది సార్, చెప్పండి.
ఏం లేదు ఏం లేదు, అది కొద్దిగా శాండ్ అది అనేది కూడా ఏమంటే పెట్టకండి అది, ఎందుకంటే మాకు నడిస్తే శాండ్ అనేది ప్రతి మనకు తెలిసి నడుస్తలేదు, మాకు తెలిసి కొన్ని నడిస్తే తెలియకుండా కొన్ని నడుస్తుంది.
అట్లా అది కరెక్టే సార్, మాకేం లేదు సార్. మాకు ఎవరిని అంటే మేము యాక్చువల్ నిన్న అది మాట్లాడదామని చేసినాం సార్. మేము మాకు ఎవరిని ఏం బ్లేమ్ చేయాలని ఏం లేదు సార్, మాకు అనవసరం. కాకపోతే ఇంకా
అది యాక్చువల్గా ఎట్లుంటుంది అంటే మా దగ్గర మొత్తం పదమూడు ఉంటాయి ఇసుక రీచ్లు.
okay okay sir, okay sir,
ఈ వాగు Chandravancha నుంచి చూసుకుంటే కొత్తపల్లి, చంద్రవంచ, ముంగిమల్ల, Padu, ముసురుప, ఇక్కడ నుంచి చూసుకుంటే మొత్తం మొత్తం పదమూడు విలేజ్లకు ఉంటాయి.
okay okay
మన పోలీస్ స్టేషన్ లో ఉండే ఒక ఇద్దరు కానిస్టేబుల్ పెట్టుకొని ఒక S I hundred percent implementation ఇసుక అనేది పెట్టడం కష్టం.
sir.
మన దగ్గర మెయిన్ ప్రతి విలేజ్ లో కూడా ఇసుక కొట్టుకోవడం అనేది ఒక జీవనాధారంలో బాగా ఉంది.
అవునా,
చాలా మంది మనం ఎంత వద్దన్నా కొడుకులు ఎవరో ఒకటి ఎత్తుకొని పోతూనే ఉంటారు ఇసుక. నువ్వు ఒక రోజు కాదు, నీకు ఆ ప్రత్యక్షంగా నీకు అనుభవం కావాలంటే రెండు రోజులు నాతో పాటు తిరుగు నైట్ పూట, నీకు ఎంత ప్రాబ్లం అవుతుంది అనేది తెలుస్తున్నావు.
ఓకే సార్.
ఆ ప్లాజిబిలిటీ ఎంత ఉంటుందో మనం అరికట్టడం అనేది. నీ ఇటువైపు పోతున్నావు అనుకో, ఇటువైపు ఇంకో ట్రాక్టర్ పోతుంది.
అవునవును సార్, అది కరెక్టే సార్.
ఇన్ఫర్మేషన్ సిస్టమ్ కూడా అట్లే ఉంటది. అతను మాత్రం నేను అసలు మనకు ఎవరు కూడా తెలియకుండా కొట్టుకుంటున్నాను లేదు, మనకు తెలిసి కూడా ఒక ఐదు ట్రాక్టర్ మనకు తెలిసి కూడా నడుస్తాయి. కానీ అన్ని అందరితోటి మనం కనెక్షన్ పెట్టుకోము, ఎందుకంటే ఇదంతా చాలా మంది నమ్మలేం కదా.
ఓకే, అదే అది పాయింట్ సార్, అది పాయింటే సార్.
ఇంకోటి ఏంటంటే అందరికి విచ్చలవిడిగా చెప్తే కూడా విచ్చలవిడిగా కొడతారు. అందుకొరకు మనం ఏం చేస్తామంటే ఏదన్నా విలేజ్ నుంచి ఎవరన్నా ఒకరు లేక ఇద్దరు అట్లా పెట్టుకుంటాం అంతే.
అది పాయింట్. ఆ! ఓకే. Okay.
అన్ని విలేజ్లు ఉండవు. మీ రెగ్యులర్ అంటే ఈ ముంగిమల్ల గీళ్ళు వాళ్ళు ఉంటారు, ముంగిమల్ల వాళ్ళు ముస్లిం నుంచి ఒకరు ఒకరిద్దరు ఉంటారు అంతే.
Okay. Okay. Okay.
తర్వాత భోగారం వాళ్ళు ఇద్దరు ముగ్గురు, మొత్తం కలిపి ఐదు ట్రాక్టర్లు మనకు తెలిసి నడుస్తుంటాయి.
ఆ!
మిగతా అన్ని కూడా ఇల్లీగల్ నడుస్తుంటాయి. మనం అటువంటి వాటి ఈ మంత్ లో ఫిబ్రవరి మంత్ లోనే ముప్పై ముప్పై మూడు ట్రాక్టర్లు తీసుకొచ్చి లోపల వస్తుంది. ఎంఆర్ఓ రాష్ట్రం అన్ని కూడా ఫైన్ కట్టుకుంటే
ఓకే.
మన కొడంగల్ కోర్టులో ఏంటంటే ట్రాక్టర్ల పైన ఎఫ్ఐఆర్ చేస్తే తీసుకోరు వాళ్ళు.
ఓకే. ఓకే.
ఆ మధ్యన ఇంతకుముందు చేసిన ఎఫ్ఐఆర్లు అంతా కూడా ఆయన తీసుకోకపోతే మనమే ఫైనల్ రిపోర్ట్ చేసి క్లోజ్ చేసి పడేస్తాం వాటిని.
ఆహాహా!
అంటే మన డిఎస్పీ ద్వారా అన్ని ఎంఆర్ఓ గారు ఫైన్ కట్టేసి ఆ ఫైనల్ రిపోర్ట్ సబ్మిట్ చేసిన కోర్టులో.
ఓకే.
అట్లా
Okay sir.
కొద్దిగా కొద్దిగా నీ ఏమైనా ఉంటే కొద్దిగా చూసుకోవాలి.
సరే సార్, మాట్లాడతా సార్ నేను.
మన దాంట్లో ఎవరైనా ఉండేది ఆరో ఒకటి ఏదో తక్కువ ఉంటారు రిపోర్టర్స్లో కానీ డిపార్ట్మెంట్లో కానీ ఎంప్లాయీస్.
అదే అదే.
అలాంటి వాళ్ళని మనం కూడా కొద్దిగా ఇబ్బంది పెట్టుకుంటే మనకు మనమే బాగుండదు.
అట్లా ఏం లేదు సార్ అది.
కొద్దిగా మీ ఎవరికైనా పంపుంటే ఏం కొద్దిగా రివ్యూ చేపిస్తే.
లే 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 నాకు మన మన నా దగ్గర తప్ప ఇంకెవరి దగ్గర ఉండదు సార్. ఎంఆర్ఓ సార్దైనా నా దగ్గర ఉంది. ఇంకా ఎవరికి ఏం పోలే. అంటే నేను యాక్చువల్లీ నేను ఎస్పీ మేడం, మన చేతన మేడం ఉన్నారు కదా సార్, వాళ్ళ ఫాదర్ వాళ్ళ శిష్యుని సార్ నేను. అంటే సతీష్ చంద్ర వాళ్ళ శిష్యుని నేను, వాళ్ళ స్టూడెంట్ నేను.
అవునా?
వాళ్ళ కాలేజీలోనే జర్నలిజం చేసిన నేను. అట్లా మేము మేడమే నాకు ఇక్కడ ఇచ్చింది, ఛాయిస్ ఇప్పించింది మేడం రిపోర్టింగ్కి.
చెప్పిరా మేడం? చెప్పిరా? అవునా? చెప్పిరా మేడం? ఇంత చెప్పిరా
లే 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 మేడం, మేము మేడంకి కలిసినాం. కాకపోతే మన ఈ ఇష్యూ గురించి ఏం మాట్లాడలేదు నేను. అట్లా
అంటే నువ్వు మన మన రెండు మండలాలకు కలిపి ఉన్నావు, ఒకటి మండలం మద్దూరు.
లేదన్నా, మనము ఇప్పుడు మొత్తం కాన్స్టిట్యున్సీ మొత్తం ఉన్నాం.
అంటే మద్దూరుకు మీకే వస్తుంది కదా.
మద్దూరు గిట్ట మనకే వస్తుంది అన్న.
నువ్వు మద్దూరులో తెలుసుకో అసలు మద్దూరు ఎట్లా ఉండదు, రేంజ్ ఉండదు. మన వాళ్ళ ముందర ఒక ఫైవ్ పర్సెంట్ కూడా ఉండదు.
అవునా?
అరాచకాలు అంటే అరాచకాలు సూపర్ నడుస్తుంటే
ఏం లేదన్న, మీరు మాకు సపోర్ట్ ఉండాలన్న, మీరు మాకు హెల్పింగ్ ఉంటే చాలన్న. మేము
నేనుంటా నేనుంటా నీ మాట్లాడే కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. వేరే క్యాస్ట్ అంటే ఇంత దూరం కానీ మేము ముదిరాజు క్యాస్ట్ అంటే కొద్దిగా ముదిరాజు వాళ్ళని కొద్దిగా ఇద్దరు చూస్తా నేను చెప్తాను బయట వాళ్ళని. కానీ ఈ ముదిరాజు వాళ్ళని అంటే కొద్దిగా మనుషులు ఎంత పూర్ ఉంటారు మనల్ని అన్నట్టు కొద్దిగా నాకు కొద్దిగా ఫీలింగ్ ఉంటుంది.
అదే అదే అవును. ఆ. సరే అన్న, మీకు కలుస్తాను నేను మళ్ళీ. సరే.
ఓకే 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 నిన్ను అది నీ నీ నెంబర్ నుంచి నాకు ఒకసారి ఫోన్ చేయండి.
ఓకే ఓకేనా.
నీ నెంబర్ నాకు యాడ్ చేస్తా గ్రూప్లో.
ఓకే ఓకే ఓకే.
మన మండల మండల రిపోర్టర్ గ్రూప్ ఉంటుంది, ఆ గ్రూప్లో యాడ్ చేస్తాను.
ఓకే అన్న.
ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఇంకొస్తుంది. ఓకే, కొద్దిగా హెల్ప్ హెల్ప్ చేయ బ్రదర్.
ఓకే అన్న. ఓకే అన్న.
మన నా నుంచి ఎంత కూడా నీకు చేస్తాను.
లే ఓకే అన్న. ఓకే ఓకే అన్న. ఓకే అన్న. ఓకే అన్న. ఓకే.
ఓకే, ఒకసారి బిచ్చ ఫస్ట్ పోమని చెప్పు.
ఓకే.
ఒకటి నిన్న ఒకటి పాంప్లెట్ ఉండేది, ఒకసారి చేయాల్సింది.
ఓకే.
Janam T V Telugu ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.